హాయ్, హలో, నమస్తే, and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన అందరి ఫేవరెట్, మెయిన్గా ముస్లిమ్స్ ఫేవరెట్ అదండి ఇది. ఈ రెసిపీ పేరు వచ్చేసి ఖీర్. చాలామందికి ఇష్టం ఉంటుంది ఈ ఖీర్ రెసిపీ అంటే, కానీ రంజాన్ వచ్చే వరకు వెయిట్ చేసి మరి మన పక్కింటి ముస్లిమ్స్ వాళ్ళు ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాం కదా. పండుగ వచ్చిందంటే మెయిన్గా వాళ్ళు పెట్టే పాయసం ఎంత బాగుంటుంది, మనం ఇంట్లో చేసుకున్న అంత రుచిగా రాదేంటి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. మరి వాళ్ళు చేసే సీక్రెట్ కొన్ని పనులు మనం చెప్పేసుకుందామా ఈరోజు? అవునండి, వాళ్ళు చేసే చిన్న చిన్న టిప్స్ తోటి నేను ఈరోజు మీకు పర్ఫెక్ట్ ఖీర్ రెసిపీ చూపిస్తాను. ఎలా చేయాలనో యాజ్ it is చేసేసారంటే డెఫినెట్గా ఒక మంచి ఖీర్ రెసిపీ మీరు నేర్చుకున్నట్లే. ఇంకా మనం ప్రతిసారి రంజాన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరము ఉండదు. అలాగే మన పక్కింటి ముస్లిమ్స్ వాళ్ళు ఇచ్చిస్తారా లేదా అని టెన్షన్ పడాల్సిన అవసరం అసలే ఉండదండి. అంత టేస్టీ రెసిపీ మనమే చేసేసుకోవచ్చు చిటికెలో, అది కూడా. So let's get start our video. First అయితే ఇలా పొడుగుగా ఉన్న నేను మెయిన్గా చూపిస్తున్న ఈ రెసిపీ చాలామంది మన ముస్లిమ్స్ వాళ్ళు చాలా సన్నటి సేమియా తీసుకొని చేస్తారు. సో అలా సన్నటి సేమియా లేకపోయినా కూడా ఇలా మనం రెగ్యులర్గా చేసుకున్న సేమియాతోనైనా చాలా రుచిగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో. సో చేసేద్దామా? ఇలా పొడువుగా ఉన్న సేమియాని తీసేసుకొని మంచిగా కట్ చేసేసుకొని నెయ్యిలో మంచిగా వేయించేసుకోవాలండి. ఎంత మంచిగా అంటే మొత్తం రెడ్ కలర్కి చేంజ్ అయిపోవాలి మన సేమియా అంతా. చూస్తున్నారు కదా, ఇలా అయిన తర్వాతకి అదంతా ఒక సపరేట్ ప్లేట్లోకి తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి మరో హాఫ్ లీటర్ నీళ్లు వేసేసి మరలించాలి. అవి మరలేలోపు మనం ఇక్కడ మొత్తం మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకుందాం. ఇక్కడ నానబెట్టిన బాదం, జీడిపప్పు, అలాగే కిస్మిస్లు, పుచ్చకాయ గింజలు అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాదం కున్న పీల్ చేసేసేసి అన్నీ కూడా మంచిగా చిన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి ఈజీగా కట్ అయిపోతాయండి అన్నీ కూడా. సో ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ కూడా మంచిగా నెయ్యిలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి, గుర్తుంచుకోండి.
మనము డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా వేసుకొని ఎంత మంచిగా వేయించుకుంటే మన ఈరోజు సేమియా అంత బాగుంటుంది అనేది గుర్తుంచుకోండి. ఇప్పుడు మరలుతున్న పాలలో మిల్క్ మేడ్ టిన్ వేసేసేయండి, మొత్తం టిన్ వేసేసేయండి. ఇందులో చక్కెర వేయాల్సిన అవసరం లేదు. ఇదే వీళ్ళు చేసే main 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 secret tip అండి. అసలు చాలా వరకు చక్కెర యూజ్ చేయకుండా మిల్క్ మేడ్ టిన్ యూజ్ చేయడం వల్ల చాలా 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 మంచి రుచిని ఇస్తుంది మన ఖీర్ రెసిపీ. సో అలా ఒక్కసారి మిల్క్ మేడ్ టిన్ వేసేసాక ఒకసారి కలిపేసి ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్, అలాగే రెండు మూడు మంచిగా సాఫ్రాన్ తీసేసుకొని వేసేసారంటే మంచి కలర్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇందాక నెయ్యిలో వేయించేసుకున్న సేమియా ఉంటుంది కదా, అదంతా అందులో వేసేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా మంచిగా వేయించేసుకోవాలి నెయ్యిలో, అది కూడా. సో అలా వేయించుకున్న తర్వాతకి అది పక్కన ఉంచేసి ఇప్పుడు మన ఖీర్ ఉడుకుతుంటుంది కదా మంచిగా. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసి ఒక్క త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మన పాలని, కిస్మిస్ని, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇంకా మన సేమియా అన్నిటిని కూడా పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. అంతే, ఇంకా మనకి రెసిపీ రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా ఎంత రుచిగా చూడ్డానికి అనిపిస్తుందో, మరి తినడానికి కూడా అంతే బాగుంటుంది. వీళ్ళు ఇలానే చేస్తారు కదండి, ఎక్కువగా చిక్కగా ఉండకుండా మొత్తం పాలు లాగానే ఉంటుంది మన ఈ ఖీర్ రెసిపీ. మరి మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. చాలామంది వీడియోస్లో చాలా చిక్కగా చేసి చూపిస్తారు, అలా ఉండదండి. వీళ్ళు చేసుకున్న ఖీర్ రెసిపీ ఇలానే ఉంటుంది. ఇదే అచ్చమైన స్వచ్ఛమైన ఖీర్ రెసిపీ. చాలా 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 పాలుగానే ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత కూడా ఇలానే ఉంటుంది, ఏమాత్రం గట్టిపడదు. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో రాయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంత మంచి రెసిపీని చెప్పాను కదా, మరి నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి మన ఛానల్లో ఉన్న అన్ని రెసిపీస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేంటి, మన రంజాన్ త్వరలోనే వస్తుంది కదా, మండేనే రంజాన్ కాబట్టి డెఫినెట్గా మీరు మీ ఇంట్లో చేసుకొని ఆస్వాదించండి. Thank you for watching my video. See in the next video. Bye.